శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంచున్ ప్రభాతంపు సాయంత్రం. నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటించేయు ఊహించి నీ మూర్తి నిన్గాంచి నీ అందమున్నెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై సదా నిన్ను కొల్చెదన్. నీ వేడుకలు చేసితే నా మొరలాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయి దేవ నిన్నెంచ నేనెంత వాడున్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గర నిలిచితే తొల్లి సుగ్రీవునకున్ మంత్రివై స్వామి కార్యార్థివై ఉండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేషు పూజించి యబ్బానుజున్ బంటు గావించి ఎవ్వాలి నిన్ చంపి కాకుత్స్వామిని దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థివై లంక కేతించియున్ లంకినింజంపియున్ లంకనున్ గాల్చియున్ భూమి జుంజూచి ఆనందముప్పొంగా ఆ ఉంగరంబిచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామునుంగిచ్చి సంతుష్టి నించేసి సుగ్రీవుడాయంగదా జాంబవంతాది నీలాదులను గూడి ఆ సేతు ఉందాటి వనరన్మోకల్ పెన్మోకలై దైత్యులను ద్రుంచగా రావణండంత కాలాగ్ని కోపోగ్రుడై పోరి బ్రహ్మాండమైనట్టే ఆ శక్తి నన్ను వేసి ఆ లక్ష్మణన్ మూర్ఛనొందింపగా అప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రినింగిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో పోరి శ్రీరామ బాణాగ్ని వారందరేన్ రావణన్ చంపగా లోకంబులానందమయ్యుండు వేలన్ విభీషణన్ వేట్కొని తోడ్కోవచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినని తెచ్చి శ్రీరాముతో గూర్చి అయోధ్యకును వచ్చి పట్టాభిషేకంబు సరంభమయ్యున్న నీకన్నా నాకెవ్వరో గూర్మి లేరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయవే భయముల్ ధీరవే భాగ్యముల్ కలగవే సకల సంపదలన్ కలగవే. వనరాకారవో భక్తమందారవో పుణ్య సంచార ఓ ధీర ఓ వీర నీవే సమస్తంబు నీవే మహాఫలంబుగా వెలసిన ఈ తారక బ్రహ్మ మంత్రంబు పఠించిన స్థిరముగా వజ్రదేహంబు మందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్మన పూతమై ఎప్పుడు తప్పకంతలతున జిహ్వయందుండినన్ని దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ బుట్టి హా వీర ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ సాకిని ఢాకిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నెహలంబడంగొట్టి నీ ముష్టిగా తంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితమైన నీ దివ్య తేజంబునన్ చూపి రారోరి నా ముద్దు పద్మనాభాయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే వాయుపుత్ర, నమస్తే నమస్తే నమస్తే. జై శ్రీరామ్.